Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. ఈరోజు ఎంతో ఆశీర్వాదకరమైనటువంటి ఈ ఉదయం పెంతెకోస్తు పండుగ దినం. మీ అందరికీ కూడా పెంతెకోస్తు పండుగ దిన శుభాకాంక్షలు తెలియపరుస్తుంటున్నాను. నిజంగా ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు యోవేలు ప్రవచనం యొక్క నెరవేర్పు నిమిత్తమై ఆయన ఈ భూమి మీదకి మేడగదిలోనికి బలంగా దిగి రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఇంచుమించు 120 మంది మీదకి అగ్ని జ్వాలలతో కనపడి బలమైనటువంటి గాలి వలె ఆ గదిలోనికి దిగి రావడం, వారందరిలోనికి ఆయన ప్రవేశించడం, వారందరూ కూడా నోర్లు తెరిచి నాలుకలు తెరవబడి భాషలలో మాట్లాడడం ఎంతో దీవెనకరమైనటువంటి రోజుది. మీ జీవితంలో కూడా పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి అనుభవం, భాషల్లో మాట్లాడినటువంటి అనుభవంలోనికి మీరు వచ్చి ఉన్నారా? తప్పకుండా పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం పరిశుద్ధాత్మ దేవునితో మనం నింపబడాలి, ఆయనతో కలిసి నడవాలి, ఆయనతో మంచి అనుబంధాన్ని, మంచి సంబంధాన్ని మనం కలిగి ఉండాలి. ఈ రోజున దేవుడు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానము యోహాను సువార్త 14వ అధ్యాయము 16వ వచనం. మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. ఆమేన్. మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహిస్తాను, మీకు ఇస్తాను, మీ దగ్గరికి పంపిస్తాను అని జీసస్ యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులందరినీ కూడా ఒక గదిలో కూర్చోబెట్టి వారికి చెప్తున్నటువంటి మాటలేవి. వాళ్ళ శిష్యులతో ఈ విధంగా చెప్తున్నాడు, నేను మీతో 3.5 సంవత్సరాలు మాత్రమే ఉన్నాను, ఇక నా సమయం అయిపోయింది, నేను తిరిగి వెళ్ళిపోతున్నాను. నేను 3.5 సంవత్సరాలే మీకు వాక్యాన్ని బోధించాను, మిమ్మల్ని నడిపించాను, మీతో పాటు కలిసి ఉన్నాను. మీరు ఎక్కడుంటే అక్కడ, మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ నేను మీతో మాట్లాడుతూ మనమందరం కూడా కలిసి పరిచర్య చేసి ప్రయాణం కొనసాగించాము. 3.5 సంవత్సరంలో అయింది, నా సమయం అయిపోయింది, నేను తిరిగి వెళ్ళిపోతున్నాను. కానీ పరిశుద్ధాత్ముడు, ఆదరణకర్త, సత్యస్వరూపియగు ఆత్మను నేను మీ దగ్గర పంపిస్తాను. ఆయన 3.5 సంవత్సరాలు లేకపోతే 10 సంవత్సరాలు, 13.5 సంవత్సరాలు మీతో పాటు ఉండి మళ్ళీ తిరిగి వెళ్ళిపోయేవాడు కాదు, ఎల్లప్పుడూ మీతోనే ఉంటాడు. హల్లెలూయా. మీకు ఒక మంచి స్నేహితుడిని పరిచయం చేస్తున్నాను. ఎల్లప్పుడూ ఉండే స్నేహితుడు. ఒక గంట ఉండి వెళ్ళిపోయేవాడు కాదు, ఒక 2 రోజులు ఉండి వెళ్ళిపోయేవాడు కాదు, ఒక నెల రోజులు ఉండి వెళ్ళిపోయేవాడు కాదు, ఎల్లప్పుడూ ఉండే స్నేహితుడు. ఆయన పేరే ఆదరణకర్త, ఆయనే పరిశుద్ధాత్ముడు. ఆయన ఎల్లప్పుడూ మీతో పాటు ఉంటాడు. మీరు కూర్చున్నా, పడుకున్నా, మీరు నడుస్తున్నా, ప్రయాణం చేస్తున్నా, మీరు ఎక్కడికి వెళ్తున్నా ఈ మంచి స్నేహితుడైనటువంటి ఆదరణకర్త నిత్యము మీతో పాటు ఉంటాడు, మీతో మాట్లాడుతుంటాడు, మిమ్మల్ని నడిపిస్తూ ఉంటాడు.
పరిశుద్ధాత్ముడు నిజమైనటువంటి స్నేహితుడు. మీరు ఆయనతో మాట్లాడొచ్చు, మీరు ఆయనతో సంభాషించవచ్చు. ఆయన సత్యస్వరూపియగు ఆత్మ. ఆయన మళ్ళీ సత్యంలోంచి సర్వసత్యములోనికి, లోతైన ఆత్మీయతలోనికి, లోతైన సత్యంలోనికి, లోతైన ప్రార్థనా జీవితంలోనికి, లోతైనటువంటి వాక్య ధ్యానంలోనికి పరిశుద్ధాత్మ మిమ్మల్ని నడిపిస్తాడు. ఆయన చాలా శక్తివంతమైనటువంటి వాడు. ఆయన ఎల్లప్పుడూ ఉండడానికి వస్తున్నాడు. హల్లెలూయా. చాలామంది పరిశుద్ధాత్మ గురించి చాలా తప్పుడు అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. గట్టిగా పాట పాడుతున్నప్పుడు, గట్టిగా డ్రమ్స్ కొడుతున్నప్పుడు, లేకపోతే ఉద్రేకంతో ఎగురుతున్నప్పుడు వారి మీద పరిశుద్ధాత్మ ఉన్నాడు. ఉద్రేకంగా గట్టి గట్టిగా అరుస్తున్నప్పుడు అప్పుడు మాత్రమే పరిశుద్ధాత్మ ఉన్నాడు. అలా అరవడం ఆపేస్తే, అలా సౌండ్స్ అన్నీ కూడా ఒకసారి ఆపివేస్తే ఆయన వెళ్ళిపోయాడు అని చెప్పేసి అనుకుంటారు. ఇది చాలా పెద్ద తప్పుడు అభిప్రాయం. ఆయన వచ్చి వెళ్ళిపోవడానికి కాదు, ఆయన ఎల్లప్పుడూ నీతోనే ఉండడానికి, నీలోనే నివసించడానికి ఆయన పంపబడ్డాడు. ఆయన నీ దగ్గరికి వస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు ఎల్లప్పుడూ నీతోనే ఉంటాడు. హల్లెలూయా. ఈరోజు నీ పండగ దినమున, పెంతెకోస్తు పండగ దినమున నేను చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ఎల్లప్పుడూ ఉండడానికి 24 గంటలు 365 రోజులు ఎల్లప్పుడూ నీతోనే ఉండడం కొరకు ఆయన పంపబడ్డాడు. అయితే మొదటిగా ఆయన నీతోనే ఉండడానికి పంపబడినటువంటి ఆయన మొదటిగా నీలోనికి రావాలి. యోవేలు ప్రవచనం యొక్క నెరవేర్పు నిమిత్తమై ఏ విధంగా అయితే మేడగదిలో ఉన్నటువంటి వారందరిలోనికి దిగివచ్చి ఇక ఎల్లప్పుడూ వచ్చినవాడు వారితో ఎల్లప్పుడూ ఉన్నాడు, వారిని పరలోకం చేర్చేంత వరకు ఉన్నాడు. అదేవిధముగా మొదటిగా పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడాలి. మొదటిగా నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడితే నీలోనికి వచ్చినటువంటి ఆయన ఎల్లప్పుడూ నిన్ను నడిపిస్తూ నీతోనే ఉంటాడు. ఆయన ఒక్కసారి నీలోనికి వస్తే, ఒక్కసారి నిన్ను అభిషేకిస్తే అభిషేకం పోదు, ఆయన నీలోంచి బయటికి వెళ్ళిపోడు. కాబట్టి అందరూ కూడా యోవేలు ప్రవచనం నా జీవితంలో నెరవేర్పు జరగాలి. యేసుక్రీస్తు చేసిన వాగ్దానం ఎల్లప్పుడూ మీతో పాటు ఉండడానికి ఆదరణకర్తను పంపిస్తా అని చేసినటువంటి వాగ్దానం నా జీవితంలో కూడా నెరవేర్చబడాలి అని అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దామా? Thank you Jesus. చక్కటి పెంతెకోస్తు పండగ దినమును మీరు మాకు దయచేసినందుకు స్తోత్రములు, కృతజ్ఞతలు, వందనములు చెల్లిస్తుంటున్నాం ప్రభా. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్పు జరగాలి. ఎల్లప్పుడూ మాతో పాటు ఉండడం కొరకై మీరు పంపించిన ఆదరణకర్త పరిశుద్ధాత్మదేవుడు ఈ లోకంలోనే సంచారం చేస్తున్నాడు, సంఘములోనే కదులుతూ ఉన్నాడు. ప్లీజ్ లార్డ్, ప్రతి బిడ్డ పరిశుద్ధాత్మతో నింపబడే అనుభవంలోనికి రావాలి, శక్తితో నింపబడే అనుభవంలోనికి రావాలి, భాషలలో మాట్లాడే అనుభవంలోనికి రావాలి. Fill your anointing right now Jesus. ప్రతి ఒక్కరిపై నీ బలమైన పరిశుద్ధాత్మ నింపుమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, నీతో సహవాసం చేయటం ఏంటో నేర్పించండి, అన్యోన్య సహవాసం అంటే ఏంటో నేర్పించండి, నీతో నడవటం అంటే ఏంటో నేర్పించండి. పరిశుద్ధాత్మ నీ స్వరము వినుటకు, గ్రహించుటకు, నీతో నడుచుటకు కృపచూపమని ప్రార్థిస్తుంటున్నాను. ఇటు అద్భుతమైన వాగ్దానం ప్రతి జీవితంలో నెరవేర్పు జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise Lord. అప్పటి హానోకు దేవునితో నడిచాడు. ఇప్పటి హానోకు అయినటువంటి నీవు పరిశుద్ధాత్మతో కలిసి ఆయన స్వరం వింటూ నడిచినప్పుడు నీవు కూడా ఈ లోకంలో గొప్ప సాక్ష్యాన్ని పొందుకుంటావు. Thank you. God bless you. Praise Lord.